శ్రీ శివాయ గురవే నమః. ఈరోజు నడిచే దైవంగా పేరుగాంచినటువంటి వ్యక్తి, సాక్షాత్తు పరమేశ్వర స్వరూపులైనటువంటి పరమాచార్య స్వామివారు బ్రహ్మీభూతులైనటువంటి రోజు. అలాంటి పరమాచార్య స్వామి ఆరాధనా దినోత్సవం సందర్భంగా మనస్ఫూర్తిగా సాష్టాంగ ప్రణామాలు సమర్పించుకుందాం. పరమాచార్య స్వామి వారి పరిపూర్ణ అనుగ్రహం వల్ల స్వామివారు సిద్ధి పొందినటువంటి విషయం గురించి కుమరేశన్ మామగారి ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. జనవరి ఏడున ఏకాదశి కావడంతో పరమాచార్య స్వామివారు పూర్ణ ఉపవాసం ఉన్నారు. కానీ మేమంతా బలవంతం చేసి కొద్దిగా గంజి ఇచ్చాము. అప్పటికే కొద్ది కాలంగా మహాస్వామి వారి ఆరోగ్యం క్షీణించడంతో ఆ రాత్రంతా స్వామివారికి డ్రిప్స్ ఇచ్చారు. స్వామివారు డ్రిప్స్పై ఉండడంతో రాత్రంతా వారి చెయ్యి పట్టుకొని ఉన్నాను. డాక్టర్ శ్రీధర్ మరియు భాస్కర్ కూడా నా మాతో పాటు అక్కడే ఉన్నారు. మరుసటి రోజు ద్వాదశి, అనుషం అనగా స్వామివారి జన్మ నక్షత్రం రోజు. ఉదయం మూడు గంటలకు స్వామివారు లేచారు. ఎన్నడూ లేని విధంగా బలంగా పెద్ద స్వరంతో ఉన్నారు. అందరినీ పేరు పేరునా గుర్తిస్తున్నారు. ఆకలిగా ఉందని చెప్పడంతో కొద్దిగా గంజి ఇచ్చాము. మహాస్వామి వారికి నమస్కరించడానికి జయేంద్ర సరస్వతి స్వామివారు మరియు బెంగళూరు హరిగారు వచ్చారు. పూజ పూర్తయిందా అని జయేంద్ర సరస్వతి స్వామివారిని మహాస్వామివారు అడిగారు. పూజ చేయడానికే వెళ్తున్నానని జయేంద్ర సరస్వతి స్వామివారు బదులిచ్చారు. పూజ చేస్తూనే ఉండమని, ఆపవద్దని ఆదేశించారు మహాస్వామి. బెంగళూరు హరి వెండి పాదుకలను, పరమాచార్య స్వామివారి పూర్వాశ్రమ తల్లిదండ్రుల చిత్రపటాన్ని తెచ్చాడు. శ్రీచంద్ర పాదుకలను స్వామివారి పాదాలకు ఉంచి పటాన్ని స్వామివారికి ఇచ్చాడు. కానీ మహాస్వామివారు దాన్ని గుర్తించలేదు. అప్పుడు నేను చలువ కళ్ళజోడును తీసి మామూలు కళ్ళజోడు పెట్టుకోవడానికి సహాయం చేశాను. మహాస్వామివారు ఆ చిత్రపటాన్ని చూసుకొని దగ్గరగా పెట్టుకున్నారు. తర్వాత పాదుకల గురించి అడగగా స్వామివారి పాదాలకే ఉన్నాయని చెప్పాను. అప్పటిదాకా వదులుగా ఉన్న స్వామివారి పాదాలు పాదుకలు కాళ్ళకే ఉన్నాయని చెప్పగానే పాదాలను బిగించారు. ఎంత గట్టిగా బిగించారంటే స్వామివారే వదిలేదాకా మేమివ్వరం తీయడానికి కాలేదు. అంత గట్టిగా బిగించారు. బెంగళూరు హరి వెళ్ళవలసి ఉండడంతో పాదుకలను వదిలారు. పాదుకలను, చిత్రపటాన్ని బెంగళూరు హరికి ఇచ్చారు. తర్వాత వీటిని ఎచ్చంగుడిలో అనగా పరమాచార్య స్వామివారి తల్లిగారైన మహాలక్ష్మమ్మ గారి గ్రామంలో ఉంచారు. జయేంద్ర సరస్వతి స్వామివారు పూజ పూర్తి చేసి పరమాచార్య స్వామివారి వద్దకు వచ్చారు. జయేంద్ర సరస్వతి స్వామివారు శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారితో కలిసి చెన్నైలో హిందూ మిషన్ సమావేశానికి వెళ్లాల్సి ఉంది. స్వామివారు ఆరోగ్యంగా ఉండడంతో సెలవు తీసుకుని ఇద్దరూ వెళ్ళిపోయారు.
తర్వాత మేము స్వామివారికి స్నానం చేయించి భక్తుల దర్శనానికి వీలుగా ఈజీ చైర్లో కూర్చోబెట్టాము. ఈరోజు అనుషం కావడంతో ప్రదోషం మామ, వారి భార్య మేచేరి పట్టుశాస్త్రి అను అనుషం ప్రసాదంతో వచ్చారు. మహాస్వామివారే తీర్థాన్ని తలపై చల్లుకొని రక్షణ నుదుటిపై ఉంచుకున్నారు. మహాస్వామివారు పట్టుశాస్త్రితో మాట్లాడుతూ శంకర జయంతి ఏర్పాట్లు, మరికొన్ని విషయాలు అడిగి వాళ్లను ఆశీర్వదించి పంపించారు. వారు సంతోషంతో మఠం నుండి వెళ్ళిపోయారు. ఆ రోజు ద్వాదశి కావడంతో స్వామివారు మంచిగా ఆహారం స్వీకరించారు. నేను శ్రీకంఠం తయారు చేసిన వంటకాల్ని పాయసం, బాదం హల్వా, పచ్చి అరటి ఇడ్లీ ఒక్కొక్కటిగా అడిగి మరీ స్వీకరించారు. భిక్ష ముగించగానే లఘుశంకకు వెళ్ళాలని చెప్పారు. మేము మహాస్వామి వారిని మోసుకొని వెళ్ళడానికి సిద్ధమయ్యాము. వైతామామ, అరక్కోణం బాలు స్వామివారి కాళ్ళు పట్టుకోగా బాలు మామ జబ్బ పట్టుకున్నారు. స్వామివారిని కూర్చుండబెట్టబోతూ ఉండగా స్వామివారు కాలు విదిలించడంతో ముగ్గురు కింద పడిపోయారు. ఆ క్షణంలోనే స్వామివారి ఆత్మ దేహం నుండి విడవడింది. డాక్టర్ భాస్కర్ గారు స్వామివారిని పడుకోబెట్టమన్నారు. ఇతర వైద్యులు వచ్చి స్వామివారిని పరీక్షించి పరమాచార్య స్వామివారు సిద్ధి పొందినట్లుగా ధృవీకరించారు. ఆ మాట వినగానే మేమంతా తట్టుకోలేకపోయాము. కానీ మమ్మల్ని ఏడవద్దని అందరూ వారించారు. ఎందుకంటే మహాస్వామివారు సాక్షాత్తు పరమేశ్వరులు కాబట్టి. వార్త తెలిసిన వెంటనే జయేంద్ర సరస్వతి స్వామివారు, విజయేంద్ర సరస్వతి స్వామివారు వచ్చారు. జయేంద్ర సరస్వతి స్వామివారు అస్సలు తట్టుకోలేకపోయారు. మహాస్వామివారి పాదాలపై పడి ఏడ్చారు. వారిని సముదాయించడం ఎవరి వల్ల కాలేదు. అందుకే దాదాపు అరగంట పాటు వారిని అలాగే స్వామివారి వద్దనే వదిలేశాము. తరువాత విజయేంద్ర సరస్వతి స్వామివారు వచ్చి వారిని స్థిమితపరిచి వారిని గదిలోకి తీసుకుని వెళ్ళారు. పట్టుశాస్త్రి చెన్నై చేరుకోగానే ఈ విషయాన్ని ఒక ఆటో డ్రైవర్ తెలిపాడు. అప్పుడే అతను స్వామివారిని దర్శించి రావడంతో ఆ మాట విన్న తర్వాత వెంటనే ఆ ఆటో డ్రైవర్ను కోపంతో లాగిపెట్టి కొట్టాడు. కానీ ఇంటికి వెళ్ళగానే నిజం తెలిసింది. వెంటనే కుటుంబంతో సహా కాంచీపురానికి ప్రయాణమయ్యారు. పరమాచార్య స్వామి వారి చివరి దర్శనం కోసం ప్రజలు ఉప్పెనలా కాంచీపురానికి వచ్చారు. జాతి, కుల, మతాలకు అతీతంగా విచ్చేశారు. శ్రీవారు పరమేశ్వరుడే అనడానికి నిదర్శనాలు అవసరం లేదు. ప్రదోష వేళలో ద్వాదశి రోజున అనురాధ నక్షత్రంలో కృష్ణపక్షంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో స్వామివారి చివరి సంస్కారాలు జరిగాయి.
అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురుదివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.